రైతన్నల సంక్షేమమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్యేయమని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణరావు అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణమాఫీ ప్రకటించిన సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జెండా చౌరస్తా వద్ద నియోజకవర్గ వ్యాప్తంగా తరలివచ్చిన రైతులు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల హామీలలో భాగంగా రైతులకు ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరిగిన కేబినెట్ భేటీలో ప్రకటన చేశారన్నారు. ఆగస్టు పదిహేను లోపు రైతుల రుణాలు మాఫీ చేయడమే కాకుండా వచ్చే సీజన్లో పండించే వరి ధాన్యంపై ఐదు వందల రూపాయల బోనస్ కూడా చెల్లిస్తామని పేర్కొన్నారు.
గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతా ఉంది. ఆ ఆరు నెలల వంద రోజులు ఎన్నికల కోడి ఉంది. మిగతా తొంభై రోజులే, తొంభై తొంభై ఐదు రోజులే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసేటువంటి అవకాశం వచ్చింది. ఇవాళ ఎన్నికల పార్లమెంట్ ఎన్నికల సమయంలో కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర రైతాంగానికి క్లియర్గా చెప్పడం జరిగింది. రైతులకు నేను మాట ఇస్తా ఉన్నా, ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తా ఉన్నా, ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేసే బాధ్యత ముఖ్యమంత్రిగా నాది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కూడా చెప్పడం జరిగింది. ఇవాళ ఇచ్చిన మాట కట్టుబడి ఉండి ఏదైతే ఆనాడు పంద్రా ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి రైతాంగానికి మాట ఇచ్చిన ముఖ్యమంత్రి గారు మరి మొన్న శుక్రవారం రోజున క్యాబినెట్ మీటింగ్ పెట్టి క్యాబినెట్ క్యాబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసి విధి విధానం ఖరారు చేయడం కోసం సబ్ సబ్ కమిటీ చేసి తుమ్మల నాగేశ్వర ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ కమిటీ చేసి మరి వాళ్ళ రైతుల రుణమాఫీ చేయడం కోసం జూలై పదిహేను లోపల ఒక నివేదికను ఇవ్వండి అని చెప్పి ఆదేశించి ఇవాళ పంద్రా ఆగస్టు లోపల కటాఫ్ డేట్ పెట్టుకొని రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఏదైతే ప్రకటించి క్యాబినెట్లో ఆమోదం పొందవేసినటువంటి కాంగ్రెస్ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రధానంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పెద్దపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతుల పక్షాన స్థానిక శాసనసభ్యునిగా మనందరి తరఫున నేను హర్షం వెలిబుస్తా ఉన్నా. దీన్ని వంద శాతం స్వాగతిస్తా ఉన్నా.